నమస్తే అండి. పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకున్నాం ఈ మాట చెప్పింది ఏం కాదు, మన కేంద్ర మంత్రి రాజ్‌నాథ్ సింగ్ గారు, అంటే రక్షణ శాఖ మంత్రి ఈయన. ఇప్పుడు ఈరోజు బ్రహ్మోస్ క్షిపణికి సంబంధించి ఉత్తరప్రదేశ్లో ఒక యూనిట్ని స్టార్ట్ చేసినారంట, అది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఆ తర్వాత ఈయన స్పీచ్ చేస్తా మాట్లాడిన మాట ఏంటంటే, పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చేసుకున్నాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అది సంగతి. చాలామంది కామెంట్లు పెడుతున్నారు, ఎక్కడ ఇంక యుద్ధం మిగిలే ఉంది, యుద్ధానికి సన్నద్ధం అవుతాం అది ఇదని చెప్పేసినారు, క్లారిటీ ఇచ్చినారు. కేంద్ర రక్షణ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ కీలక ప్రకటన చేసినారు. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకున్నామన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాదులకు గట్టి జవాబిచ్చామని చెప్పుకొచ్చారు. అర్థమైందా? అది సంగతి. కేవలం పాక్ సరిహద్దు మాత్రమే కాదు, రావల్పిండి పైన కూడా దాడి చేశామని, బ్రహ్మోస్ క్షిపణితో శత్రువుకు మన శక్తి ఏంటో తెలియజేశామని స్పష్టం చేశారు. నైస్. మరి వాళ్ళేమో షహబాజ్ షరీఫ్ ఏమో మేము ఇండియా మీద గెలిచేసినామని చెప్పుకుంటున్నాడు. మరో పక్క ఆ దేశంలో ఉన్నటువంటి పౌరులంతా, వాళ్ళ మీడియా అంతా కూడా భారత్ మీద యుద్ధాన్ని గెలిచినామని చెప్పేసి రోడ్లెక్కి ఏంది వెపన్స్ చూపిస్తా, గన్స్ వెపన్స్ చూపిస్తా రాత్రి టపాసులు వేసుకున్నటువంటి పరిస్థితి. ఆ వీడియోలన్నీ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతాయి. మరోవైపు యుద్ధంపై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా స్పందన ప్రకటన చేసిందంట, సంచలన ప్రకటన చేసిందంట. ఆపరేషన్ సింధూర్ ఇంకా ఆపలేదని ఎక్స్లో అయితే తెలిపిందంట. ఒక పక్కేమో రక్షణ మంత్రి గారేమో అయిపోయింది అంటున్నారు, మన ఎయిర్ ఫోర్స్ మాత్రం ఇంకా ఉంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. I respect Indian air force. త్రివిధ దళాలతో ప్రధాని మోడీ భేటీ అనంతరం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఈ ప్రకటన చేసింది. ఇప్పటికే పాక్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. నిన్న మధ్యాహ్నం 3:30కి మేము కాల్పుల విరమణ చేస్తున్నాం, సీజ్ ఫైర్ అని చెప్పేసి చెప్పినటువంటి పాకిస్తాన్ నిన్న సాయంత్రం 7 గంటలు 8 గంటల టైంలో ఎలాంటి దారుణాలకు దిగబడిందో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదా. సో అది సిచ్యువేషన్ అన్నమాట పాకిస్తాన్. నెక్స్ట్, ఇరు దేశాల మధ్య ఆ కాల్పుల విరమణ అంగీకరించిన తర్వాత ఇరు దేశాల మధ్య జరగబోయేటటువంటి చర్చలు కీలకంగా మారనున్నాయి. ఇవి రేపు పొద్దున్న జరుగుతాయి అంటే ఇవి ఏమాత్రం జరుగుతాయో చూడాలి. ఈ సమావేశంలో కాల్పుల విరమణ కొనసాగింపు, ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్త వాతావరణాన్ని తగ్గించడం, ఇలాంటి అంశాల గురించి చర్చించబోతున్నట్టు తెలుస్తుంది. ఇక మొత్తానికైతే నిన్న డీజీఎంఓతో, పాకిస్తాన్ డీజీఎంఓతో హాట్ లైన్లో మాట్లాడారట. కాల్పుల విరమణను అమలు చేద్దామని కోరారంట. నిన్న సాయంత్రం 5 గంటలకు కాల్పుల విరమణ చేసినారంట. కానీ పాకిస్తాన్ మాత్రం 8 గంటల టైంలో మన మీద యుద్ధం కాల్పులు ఏంది డ్రోన్లు పంపించిందంట. నిన్న నైట్ కొన్ని ప్రాంతాల్లో అన్ని లైట్లన్నీ కూడా కరెంట్లు అన్నీ ఆపేసి కూర్చున్నారంట, సైరన్లు మోగినాయి అంట. అది సో పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకున్నాం అని చెప్పేసి రాజ్‌నాథ్ సింగ్ గారు చెప్పడం జరిగింది. మరి ఆ ప్రతీకారం తీర్చుకున్నారో లేదో ఇక ప్రజలకే తెలియాలి.